నేను నిలువెత్తు మోసపోయాను అంటూ కావ్యశ్రీ అయితే నిఖిల్ కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో అసలు ఎలా షేర్ చేసింది అంటే, అయితే నిఖిల్ అయితే తన ఫ్రెండ్స్లో సూట్తో పరంగా కొన్ని పిక్స్ని అయితే సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేయడం జరిగింది. అయితే ఆ పిక్స్ని చూసిన కావ్య అయితే ఈ పిక్స్ను తను బ్యూటిఫుల్గా అందరితో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. నేను ఎవరితోని ఎంజాయ్ చేయలేకపోతూ ఉన్నాను. అసలు నేను ఒకరితో మాట్లాడానన్నా ఆ పరంగా నాకు నిఖిలే గుర్తుకు వస్తున్నాడు. అసలు నిఖిల్ మరో అమ్మాయితో మాట్లాడేటప్పుడు నేనెందుకు గుర్తు రావట్లేదు అసలు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటూ వచ్చేసింది. అయితే ఈరోజు కావ్యశ్రీ షేర్ చేసిన ఆ వీడియో చాలామంది అభిమానులు మాత్రం మీరు ఏమాత్రం కూడా కంగారు పడకండి మేడం, ఆ నిఖిల్ సార్ అది సూట్లో పరంగా మరో అమ్మాయితో ఉండడం జరిగింది. అంతేకాని మిమ్మల్ని మర్చిపోయి మరో అమ్మాయితో ఎంజాయ్ చేయడం లేదు. నిఖిల్ సార్ ఎప్పుడు మీ సొంతం. ఇప్పుడు మాత్రం నిఖిల్ సార్ చెయ్యిని వదలకండి, ఎవరి మాట వినకండి. అసలు వేరే అమ్మాయి నిఖిల్ సార్తో ఉంది అంటే అది ఏ పరంగా అయినా ఉండొచ్చు, కానీ నిఖిల్ సార్ మాత్రం మిమ్మల్ని ఎప్పటికీ కూడా వదులుకోడు, మిమ్మల్ని మర్చిపోడు. మీరిద్దరూ కూడా మంచి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాలి. అసలు మీరిద్దరూ మంచి ముచ్చటైన జంట, మా అందరికీ నచ్చిన జంట. కాబట్టి మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి మేడం అంటూ అభిమానులు అయితే ముందుకొచ్చేశారు. మరి వీరిద్దరూ కూడా కలిసిపోతారా లేకపోతే విడిపోతారా మనం మరి చూడాల్సిందే ఈ వీడియో.